ఒకసారిగా నేను సో దీనికి మెయిన్గా వచ్చేసి ఏంటంటే సమృద్ధి గ్రామ పంచాయత్ యోజన అనేది భారత ప్రభుత్వం ద్వారా ఈ యోజన అనేది చేయబడింది సో సమృద్ధి గ్రామ పంచాయత్ అంటే ఏంటంటే కొన్ని గ్రామ పంచాయతీని ఒక ఫేజ్ వైజ్గా దీన్ని సెలెక్ట్ చేసి అందులో భాగంగానే వేకూ గ్రామ పంచాయతీ సెలెక్ట్ చేశాము ఈ గ్రామ పంచాయత్లో ఏంటి అని అంటే కనెక్టివిటీ ఇంటర్నెట్ కనెక్టివిటీ సేవలన్నీ కూడా సక్రమంగా అందించాలనే ఉద్దేశంతో ఈ ప్ర ఈ సమృద్ధి గ్రామ పంచాయత్ యోజన అనేది చేయబడింది దీంట్లో భాగంగానే ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది కమిటీలో మనకి మెంబర్స్గా ముఖ్య చైర్మన్గా సర్పంచ్ గారు ఉంటారు ఆ తర్వాత మెంబర్స్గా మన పంచాయత్ సెక్రటరీ గారు అలాగే ప్రతి గ్రామ పంచాయతీకి ఒక విలేజ్కి కానీ సంబంధించి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ కానీ లేదా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లేదా ఉమెన్ గ్రూప్స్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ కానీ ఆ తర్వాత బిఎస్ఎన్ఎల్ నుంచి బీబీఎన్ఎల్ నుంచి ఒక భారత్ భారత్ నెట్ ఉద్యమి అనేసి బిఎన్యూ అని అంటారు సో వాళ్ళ నుంచి ఒక రిప్రజెంటేటివ్ అలాగే వీళ్ళందరికీ ఒక నోడల్ ఆఫీసర్గా మేమందరం లో కానీ కనెక్టివిటీ అనేది ఎన్షోర్ చేసుకునే విధంగా మనం పని చేయాలి అలాగే ఇందాక మాట్లాడడం జరిగింది కనెక్టివిటీ సేవలన్నీ పొందాలని నేను కూడా కోరుకుంటాను నమస్కారం నా పేరు హనుమాన్ సింగ్ నేను బిఎస్ఎన్ఎల్ సబ్ డివిజనల్ ఇంజనీర్ని భారత నెట్ కాన్సెప్ట్ ఇన్ఛార్జ్ ఇంజనీర్ని నేను నిజామాబాద్ నుంచి ఈరోజు మేము వేల్పూర్ గ్రామ పంచాయతీకి వచ్చాము వేల్పూర్ గ్రామ పంచాయతీ ఈ సమృద్ధి గ్రామ పంచాయతీలో ఒకటిగా సెలెక్ట్ చేయబడ్డది నిజామాబాద్ మొత్తంలో ఎనిమిది గ్రామ పంచాయతీలలో వేల్పూర్ ఒకటి ఈ సమృద్ధి గ్రామ పంచాయతీ యొక్క కాన్సెప్ట్ ఏదేనంటే ఈ గ్రామ పంచాయతీని ఇంటర్నెట్ ఫెసిలిటీని వాడుకొని అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా అన్ని రంగాలలో అభివృద్ధి సాధించడం అనేది ఈ సమృద్ధి గ్రామ పంచాయతీ యొక్క కాన్సెప్టు అందులో భాగంగా మనకి సమృద్ధి గ్రామ పంచాయతీ నోడల్ ఆఫీసర్గా మేడం గారు వచ్చారు హైదరాబాద్ నుంచి మేడం గారు అసిస్టెంట్ డైరెక్టర్ జనరల్ ారు కూడా మీకు సమృద్ధి గ్రామ పంచాయతీకి సంబంధించిన వివరాలు తెలియజేస్తారు మీ ఏమైనా ఉంటే మా స్టార్క్